శ్రీవారి సాలకట్టు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల నుంచి వచ్చిన కళా బృందాలు తమ నృత్య ప్రదర్శనతో భక్తులను ఆకట్టుకుంటున్నారు. ప్రధానంగా చిన్నపిల్లల ఫోక్ డ్యాన్స్ వేయడంతో మాడవీధుల్లో భక్తులంతా తమ సెల్ ఫోన్స్లో వారి డ్యాన్స్ని బంధిస్తున్నారు. దీనిపై పూర్తి సమాచారం తిరుమల నుంచి మా కరెస్పాండెంట్ ప్రతిభ అందిస్తారు.
శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్న సమయంలో అయితే దేశ నలుమూలల నుంచి కూడా చాలా మంది కళా బృందాలు అయితే ఇక్కడికి చేరుకొని వారి ప్రదర్శన అయితే ఇస్తూ ఉంటాయి. మరి దానిలో ముఖ్యంగా అయితే ఈ రోజు ఇక్కడ మనం చూస్తున్నాము, ఈ చిన్నారులు అయితే చాలా ముద్దుగా అయితే డాన్స్ చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాం. మరి ప్రత్యేకంగా అయితే ఆ శ్రీదేవి భూదేవి సమేత స్వామి వారు అయితే ఇక్కడ సంబంధించినటువంటి ఏడు కొండలకి సంబంధించిన విజువల్స్ అందరినీ అన్నింటినీ కూడా వాళ్ళు ఇక్కడ చూపిస్తూ అయితే ఈ నృత్యం చేస్తున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇక మొత్తానికి చూసుకుంటే ఈ చిన్న పిల్లల పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది అందరినీ ఆకట్టుకుంటుంది. సో గ్యాలరీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్తుడికి కూడా కన్నుల విందునైతే ఇస్తూ ఉంది. సరే, ముందుగా అయితే స్వామివారు చంద్రవాహనం చంద్రప్రభ వాహనం మీద స్వామివారు వస్తున్న తరుణంలో ముందుగా అయితే బ్రహ్మరథం, బ్రహ్మరథం తర్వాత ఆ గజరాజులు వృషభాలు అయితే స్వామివారి టీవీని ప్రదర్శిస్తూ ముందుకు కదులుతున్నటువంటి దృశ్యాలు అయితే ఉన్నాయి ఇక్కడ. మరి దీని తర్వాత అయితే స్వామివారి ఊరేగింపుకి ముందుగా అయితే ఇక్కడికి తిరుమలకు చేరుకున్నటువంటి కళా బృందాలు అయితే వాటి ప్రదర్శనతో వాళ్ళ ప్రదర్శనతో గ్యాలరీలో ఉన్న భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా కన్నుల విందుగా అయితే కనిపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాము. ఓకే, మరి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
జాహ్నవి.
ఎక్కడి నుంచి వచ్చావు?
తిరుపతి.
తిరుపతి. ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు ఈ డాన్స్?
చాలా డేస్ నుంచి.
ఎన్ని ఇయర్స్ అయింది?
Three years.
Three ఇయర్సా? నువ్వు ఒక్కదానివేనా? నీ అందరూ నీ ఫ్రెండ్స్ ఏనా? ఓకే, ఎన్ని రోజులు నీ పర్ఫార్మెన్స్ ఇక్కడ?
Four days.
Four డేసా? రోజు సేమ్ యాక్టా ఇంకా వేరే ఏమైనా ఉందా? రోజు సేమ్ డాన్సా ఇంకా డిఫరెన్స్ డిఫరెంట్?
వేరే వేరే.
ఇప్పటి వరకు ఏం వేసావు?
ఫోక్, నవదుర్గాలు, రామ.
ఓకే ఓకే, మరి నువ్వు నీ పేరెంట్స్ తో వచ్చావా, ఒక్కదానివే వచ్చావా?
మేడంతో వచ్చి.
మేడంతో వచ్చావా? ఓకే, నీకు ఇదంతా ఎలా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా? హ్యాపీగా ఉన్నావా? ఓకే, మరి నీకు స్కూల్ లేదా?
హాలిడేస్.
హాలిడేస్ హాలిడేస్ కాబట్టి వచ్చావా బ్రహ్మోత్సవాలకి? ఓకే, బ్రహ్మోత్సవాల్లో నువ్వు స్వామివారి దర్శనం చేసుకున్నావా? ఎప్పుడు?
నిన్న.
ఎలా అనిపించింది?
బాగా.
ఓకే, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడడమే కాకుండా వాళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇంకా చాలా అందంగా అనిపిస్తుంది. ఓకే, మొత్తానికి ఇక్కడ చూసుకుంటే ఎక్కువ చాలా మంది కళా బృందాలు అయితే ఇక్కడ చేరుకుని వాళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మనం ఇంకా బాగా చూడొచ్చు, గ్యాలరీస్ లో ఉన్నటువంటి చాలా మంది భక్తులు అయితే, లక్షలాది మంది భక్తులు అయితే వాళ్ళ ఫోన్ లో ఈ దృశ్యాలని రికార్డ్ చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మరి ఇంకొద్ది సేపట్లో అయితే స్వామి వారు చంద్ర చంద్రప్రభ వాహనం మీద అయితే అందరు భక్తులందరికీ దర్శనం ఇవ్వనున్నారు. ఆల్రెడీ చంద్రప్రభ వాహనం మీద స్వామి వారు అందరికీ తన కృపా కటాక్షాలను ఇస్తూ ఊరేగింపుగా వస్తున్న పరిస్థితి అయితే మనకు ఉంది. సో మొత్తానికే చూస్తుంటే ఇక్కడ మనం చూడొచ్చు, శేషాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి, నీలాద్రి, అంజనాద్రి, వృషభాద్రి అని ఏడు కొండలను ఆ కనిపించే విధంగా అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తానికి చూసుకుంటే చిన్న పిల్లల ఈ ఫోక్ డాన్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ఈ బృందం రావడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. తిరుమల నుండి కెమెరామెన్ నరసింహతో ప్రతిభ, Prime nine News.